ప్రతిరోజు మాదిరిగానే ఈరోజు వివిధ దినపత్రికల్లో వచ్చిన వార్తలు చూద్దాం. శనివారం జనవరి 11, 2025వ సంవత్సరం సాక్షి దినపత్రిక ఏ రాసిందా అన్నది ఒక్కసారి చూద్దాం. అలాగే ఇలా వైకుంఠ ఏకాదశి సందర్భంగా విశాఖపట్నం శ్రీ వరహాలక్ష్మి నరసింహస్వామి సింహాచలంలో వెలిసి ఉన్నటువంటి దైవ దర్శనానికి భక్తులు తండోపతండాలుగా వచ్చారు. వైకుంఠ ఏకాదశి పర్వదినాన దర్శనం చేసుకుంటే బాగుంటుందని చెప్పి శుక్రవారం తెల్లవారుజామున నుంచే దర్శనాలు ప్రారంభించారు. అయితే ఈ దర్శనాలు 10:30తో క్లోజ్ చేయడంతో ఉత్తర దర్శనం జనాలు అధిక శాతం భక్తులు సింహాచల దేవస్థానం చేసుకుని అక్కడికి చేరుకొని అక్కడ స్వామివారిని దండం పెట్టుకొని మొక్కులు తీర్చుకున్నారు అన్నది ఈ వార్త సారాంశంగా రాశారు. అలాగే నగరంలో చాలా వెంకటేశ్వర స్వామి ఆలయాల్లో కూడా భక్తులు విపరీతంగా వెళ్ళి భక్తి శ్రద్ధలతో పూజలు చేసుకున్నారు అన్నది ఈ వార్త సారాంశంగా రాశారు. ఈ సంబరానికి వేదిక అయింది ఏవిఎన్ కళాశాలలో ముందస్తు సంక్రాంతి వేడుకలతో పల్లె వాతావరణాన్ని ప్రతిబింబించింది. విద్యార్థులు సాంప్రదాయ దుస్తుల్లో మెరిశారు, రోజంతా ఉల్లాసంగా గడిపారు అంటూ ఇక్కడ ఈ వార్తని వీళ్ళు ఫోటో రైటప్ వేస్తూ రాశారు. నిన్న ఏవిఎన్ కాలేజీలో జరిగినటువంటి పండగని. క్రికెట్ బుక్కీలకు కూటమి అండ అంటూ ఒక ఈ వార్త రాశారు. ఇన్వెస్టిగేషన్ వార్త అన్నమాట దీన్ని అంటారు. ఎస్బీ కానిస్టేబుల్ కీలక పాత్ర, నెల నెల మామూళ్లు తీసుకుంటున్న కూటమి ఎమ్మెల్యే, బుకీలో సభ్యులు ఎమ్మెల్యే అనుచరులు మాత్రమే, బుకీ సభ్యులకు ఎమ్మెల్యే అనుచరులు, పరారీలో ముగ్గురు, వారం క్రితం బుకీని అరెస్ట్ చేసిన టాస్క్ ఫోర్స్ పోలీసులు అంటూ ఒక వార్త రాశారు. ఇసుక మద్యం సిండికేటుల్లో హవా కొనసాగిస్తున్న కూటమి ఎమ్మెల్యేలు క్రికెట్ బెట్టింగ్ను సైతం వదలటం లేదు అంటూ రాశారు. దీనికి సంబంధించి కూటమి ఎమ్మెల్యేలు కానిస్టేబుల్ బాగా కలిసి వచ్చింది అంటూ ఒక వార్తని రాశారు. కొద్ది రోజుల క్రితం బెట్టింగ్ నిర్వహిస్తున్న సమాచారంతో ఇసుక తోట, శివాజీపాలెం ప్రాంతాల్లో టాస్క్ ఫోర్స్ పోలీసులు ఒకరిని అదుపులో తీసుకున్నారు అన్నది ఒక ఈ వార్తగా వాళ్ళు రాశారు. నలుగురు హెచ్సీలకు బదిలీ. విశాఖ పోలీస్ కమిషనరేట్ పరిధిలో ఉన్న నలుగురు హెడ్ కానిస్టేబుల్ను, ఇద్దరు పీసీలను బదిలీ చేస్తూ సిపి కార్యాలయం ఒక ప్రకటన విడుదల చేసింది. ఇందులో కొందరిని లా అండ్ ఆర్డర్కు, మరికొందరిని క్రైమ్ పోలీస్ స్టేషన్కు బదిలీ చేశారు. బదిలీ అయిన వారిలో పిహెచ్సిఎల్ ప్రస్తుతం విధులు నిర్వహిస్తున్న సంబంధించిన స్టేషన్లు సిఐలు తక్షణమే రిలీవ్ చేయాలని ఆదేశించారు. నగరంలో సాధారణంగా పోలీస్ శాఖలో ట్రాన్స్ఫర్లు జరుగుతూ ఉంటే అన్ని శాఖలతో పాటు ఒక నలుగురిని హెడ్ కానిస్టేబుల్ని ట్రాన్స్ఫర్ చేసినట్టు ఈ వార్త రాశారు. జైలు సుధాకర్ కేంద్రంలో భోగి పిడకల విక్రయాలు.
ఆరిలోవ కేంద్ర కార్యాలయంలో కారాగారంలో భోగి పిడకల విక్రయాలు జరుగుతున్నాయి. సంక్రాంతి సందర్భంగా వీటిని తయారు చేసి అమ్ముతున్నారు అన్నది ఈ వార్త సారాంశంగా రాశారు. ఇక మధురవాడ ఉమ్మడి విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం జిల్లాల ఆయుర్వేదిక డిస్పెన్సరీలో కొత్తగా 39 వైద్యులు నియమితులయ్యారు అన్నది ఒక వార్త రాశారు. గుండె పగిలే వేదన, రద్దీలో వద్దనుకున్న అంతలోనే దుర్ఘటన. రజనీ భర్త లక్ష్మారెడ్డి తల్లి మృతదేహం వద్ద బోరున విలపిస్తున్న హర్షవర్ధన్, నేడు అంత్యక్రియలు అంటూ ఒక వార్తను వీళ్ళు ప్రధానంగా రాశారు. తిరుపతి తొక్కిసలాటలో మృతులకు అంత్యక్రియలు, కన్నీరు మున్నీరైన బంధువులు, కష్టమంటే తెలియకుండా పెంచింది. అంటే చాలా ఇది బాధాకరమైన వార్త. తిరుపతి వైకుంఠ ఏకాదర్శనానికి వెళ్ళి దర్శనానికి వెళ్లకుండా పాపం ఆ తొక్కిసలాటలో చనిపోయిన వారు మృతదేహాలను నిన్న విశాఖ నగరానికి తీసుకువచ్చి వాళ్ళ ఇంట్లకు అప్పజెప్పారు. అందులో భాగంగానే వాళ్ళు వాళ్ళ అమ్మతో ఎలా ఉన్నారు, ఎలా పెంచింది అన్నది కండిపల్లి వరప్రసాద్ శాంతి కుమారుడు వాళ్ళ అబ్బాయి చెప్పిన మాటల్ని రాశారు. అమ్మ చనిపోయినప్పటికీ ఇప్పటికీ నమ్మలేకపోతున్నాం, చిన్నప్పటి నుంచి కష్టం తెలియకుండా పెంచింది, అన్నీ మమ్మీయే చూసుకుంది, ప్రభుత్వం ఎక్స్గ్రేషియా ఇస్తే మా మమ్మీ తిరిగి వస్తుందా అంటూ ఆవేదన వ్యక్తం చేశారు. 2 గంటల తర్వాత జాడ తెలిసింది, నేడు అంత్యక్రియలు అంటూ రాశారు. ఇక లావణ్య మృతదేహానికి అంత్యక్రియలు సీతంపేటలో ఉన్నటువంటి ఆవిడ కూడా లావణ్య మృతదేహం వద్ద నివాళులు అర్పిస్తున్న ఎమ్మెల్యే విష్ణుకుమార్ రాజు కూడా వెళ్ళారు, వెళ్ళి నివాళులు అర్పించారు అన్నది ఈ వార్త సారాంశంగా వీళ్ళు రాసుకొచ్చారు. సెల్ ఫోన్ వ్యవహారంపై ఐజీ ఇండ్ల శ్రీనివాస్ వ్యాఖ్య అంటూ ఒక వార్త రాశారు. తారు రోడ్డుపై భోగి మంటలు వేయొద్దు. ఈ భోగి మంటలు వస్తే తారు రోడ్లపై చాలామంది కర్రలు అవన్నీ వేసేసి భోగి మంట చేయడం చేస్తూ ఉంటారు. అది దాన్ని ఎవరినూ ఆపలేం. అయితే ఈసారి మాత్రం అలా వేయకండి, రోడ్లు పాడైపోతాయి అని చెప్పి జీవీఎంసీకి నష్టం వాటిల్లుతుంది అన్నది జీవీఎంసీ కమిషనర్ చెప్పినటువంటి వార్తని వాళ్ళు రాశారు. సింహగిరిపై ఆదివారం ఉదయం 7 గంటల నుంచి శ్రీ లక్ష్మీ నరసింహ దీక్ష విరమణ కార్యక్రమం జరుగుతుంది అన్నది ఇక్కడ ఈ వార్త సారాంశంగా వీళ్ళు రాసుకొచ్చారనమాట. ఆంధ్రజ్యోతి దినపత్రికలో ఏ ఏ వార్తలు రాశారా అన్నది ఒకసారి చూద్దాం. ఋషికొండ టీటీడీ ఆలయంలో భక్తులకు ఉత్తర ద్వారంలో దర్శనమిస్తున్న ఉత్సవమూర్తుల ఫోటో వేసి ఋషికొండ వెంకన్న ఆలయంలో ఎలా జరిగిందా అన్నది చేశారు. ఇక వైకుంఠ వాసునిగా సింహాచలేశుడు, ముక్కోటి ఏకాదశి సందర్భంగా ఉత్తర ద్వారంలో దర్శనమిచ్చిన స్వామి, తొలి దర్శనం చేసుకున్న ఆలయ అనువంశకర్త పూసపాటి అశోక గజపతి రాజు, స్వామి పల్లకి మోసిన ఎమ్మెల్యే గంటా పల్లకి, విస్తృత ఏర్పాట్లు చేసిన దేవస్థానం అంటూ ఒక వార్త రాశారు. ముక్కోటి ఏకాదశి సందర్భంగా సింహాచలంలోని శ్రీ వరహాలక్ష్మి నరసింహస్వామి శుక్రవారం భక్తులకు వైకుంఠనాథుడిగా దర్శనమిచ్చారు. స్వామివారిని శుక్రవారం తెల్లవారుజామున 1 గంట నుంచే వేద మంత్రాలతో మేల్కొల్పి ధూప సేవాకాలం నిత్యం వంటి ప్రభు. ఓకే, వదిలేండి. మొదటి దర్శనం పూసపాటి అశోక్ గజపతిరాజు చేసుకున్నారు. అయితే ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు, పల్లా శ్రీనివాసరావు, పివిజిఆర్ నాయుడు అంటే గణబాబు, దేవస్థానం ఈవో వెండ్ర త్రినేత్రరావు మోసి చామర సేవలు అందించారు. ఉత్తర దర్శనంలో అశోక్ గజపతిరాజు కుటుంబ సభ్యులకు తొలి దర్శనం కల్పించారు అంటూ ఈ వార్తని వీళ్ళు రాశారు. ఇంటర్లో సంస్కరణలు మంచివే, కానీ ద్వితీయ సంవత్సరంలోనే పరీక్షలు నిర్వహించాలన్న ప్రభుత్వ ఆలోచనపై భిన్నాభిప్రాయాలు. అంటే ఇటీవల కాలంలో ప్రభుత్వం ఓన్లీ సెకండ్ ఇయర్ లోపే ఎగ్జామ్స్ నిర్వహించాలి, ఫస్ట్ ఇయర్ లేదు అని చెప్పడంతో పిల్లలపై ఒత్తిడి పెరుగుతుందని కొందరు అధ్యాపకులు చెప్తుంటే ప్రభుత్వ కళాశాలలో ఇబ్బంది వస్తుందంటున్నారు మరికొందరు. 2 ఏళ్లకు ఒకసారి పరీక్షలంటే చదువులు అటుకెక్కుతాయని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు అంటూ ఒక వార్తని వీళ్ళు రాసుకొచ్చారు. ఇక రైళ్లకు పెరిగిన తాకిడి, ప్లాట్ఫారంపై రత్నాచల్ రైలు వద్ద కిక్కిరిసిన రత్నాచల ప్రయాణికులు. రద్దీగా సికింద్రాబాద్, చెన్నై, భువనేశ్వరి, హౌరా, బెంగళూరు, ఎర్నాకుళం రైళ్లు. సంక్రాంతి ప్రయాణికులు శుక్రవారం మొదలయ్యాయి. విద్యాలయాలకు సెలవు ప్రకటించడంతో కుటుంబ సమేతముగా సొంత ఊళ్లకు వెళ్లేవారు రైల్వే స్టేషన్ దగ్గరకు వస్తే జనాలతో కిటకిటలాడింది అంటూ ఒక వార్తను రాశారు. కామన్గా సంక్రాంతి వచ్చిందంటే సొంత ఊర్లకు వెళతారు కదా, అందులో భాగంగానే విశాఖపట్నం రైల్వే స్టేషన్ వద్ద రత్నాచల్ ట్రైన్ కోసం ఎంతమంది ఉన్నారు, ఏంటి, అది ఎలా ఉంది అన్నది ఇక్కడ రాశారు. ఆ బస్సులు కూడా ఎక్కేటప్పుడు ఎలా ఎంత ఇబ్బంది ఉందా అంది కిటకిట ద్వారకా బస్ కాంప్లెక్స్ అంటూ ఒక వార్తను వీళ్ళు రాశారు. మెడిటెక్ జోన్లో కేంద్ర సంస్థ PSA నుంచి నిధులు. ఈ వేస్ట్ మేనేజ్మెంట్ కొత్త ఉత్పత్తులపై ఫోకస్. భాగస్వామ్యులుగా స్థానిక విద్యా సంస్థలు, పరిశ్రమలు, స్టార్టప్ అవకాశం అంటూ ఒక వార్తను రాశారు. నగర శివారులోని ఏపీ మెడ్టెక్ జోన్కు సైన్స్ టెక్నాలజీ క్లస్టర్ మంజూరైంది. భారత ప్రభుత్వానికి సలహాదారుగా వ్యవహరిస్తున్న ప్రిన్సిపల్ సైంటిఫిక్ అడ్వైజర్ PS కార్యాలయం దీనికి మంజూరు చేసింది అంటూ ఒక వార్తని వీళ్ళు రాశారు. ఇంకొక వార్త, షర్మిలమ్మ మౌన దీక్ష. భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ అంబేద్కర్ను అవమానించిన కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్